హాయ్ హలో అండి, welcome to our channel. ఈరోజు స్పెషల్ దహీ సాబుదానా చేశానండి. ఇప్పుడు ఏ విధంగా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు సాబుదానా తీసుకొని వాటర్ వేసుకొని ఒక 2-3 గంటల సేపు నానబెట్టి పక్కన పెట్టుకోవాలండి. ఇది హెల్త్కి చాలా చాలా మంచిదండి. సాబుదానా సమ్మర్లో వంటికి చలువ చేసి ఇన్స్టెంట్గా ఎనర్జీని ఇస్తుందండి. యూరిన్లో ఏమైనా ఇన్ఫెక్షన్లు ఉన్నా కూడా తొందరగా తీసేస్తుందండి. హెల్త్కి చాలా చాలా మంచిది. ఇందులో పెరుగు కూడా వేస్తున్నాం కదండి, వంటికి చలువ చేస్తుందండి. ఈ సమ్మర్లో వడదెబ్బ ఎండదెబ్బ తగిలినప్పుడు ఇలా ఒకసారి చేసి చూడండి, తింటే ఇన్స్టెంట్గా ఎనర్జీ వస్తుందండి. వంటికి కూడా చాలా చాలా చలువ చేస్తుందండి. ఒకసారి ఈ విధంగా కూడా నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, మీరే ఒప్పుకుంటారు. ఈ సాబుదానాలో కొద్దిగా పెరుగు వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కలుపుకోవాలండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని అందులో జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత అందులో కొద్దిగా ఎండుమిర్చి వేసుకోవాలండి. ఈ ఎండుమిర్చి కూడా వేగిన తర్వాత అందులో కొద్దిగా శనగపప్పు వేసుకోవాలండి. ఈ శనగపప్పు కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత కరివేపాకు వేసుకోవాలండి. ఈ ఆయిల్ మొత్తం చల్లారిన తర్వాత ఈ సాబుదానాలో వేసి కలుపుకుంటే ఎంతో టేస్టీ అయిన దహీ సాబుదానా రెడీ అండి. వీడియో నచ్చింది కదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయడం మర్చిపోవద్దండి. Thanks for watching అండి.